Hi everyone, welcome back to Vicky and Cherry YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ టైం నా లైఫ్లో నేను కేక్ని ట్రై చేశాను అనమాట. అండ్ ఇది కూడా కొంచెం హెల్దీ అండ్ ఈజీ కేక్, అందరూ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసుకునేది అనమాట. సో అందుకే నేను కూడా ఇది ట్రై చేశాను. నేను చేసింది మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. And cake procedure అయితే చెప్పేస్తాను వినండి. ఇదైతే నేను టూ కప్స్ ఆఫ్ గోధుమ పిండి అయితే తీసుకున్నాను అనమాట. ఇది కొంచెం జల్లించుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం స్మూత్గా ఉండడాని కోసం. మైదా అవన్నీ నేను యూజ్ చేయట్లేదు, ఎందుకంటే ఇది పిల్లలు కూడా తింటారు కాబట్టి. అసలు కేక్స్ అంటేనే చాలా క్రేవీ క్రేవీగా ఉంటారు పిల్లలు. సో వాళ్ళ కోసం అని చెప్పేసి ఫస్ట్ టైం ట్రై చేశాను. అండ్ మీరు కూడా నాలాగా అంటే నా వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే మీరు ట్రై చేసి కామెంట్ బాక్స్లో కమెంట్ కూడా చేయండి, ఓకేనా? అండ్ దాని తర్వాత ఏమో ఒక టూ కప్స్ ఆఫ్ షుగర్ అయితే తీసుకున్నాను. టూ కప్స్ కూడా కాదు, ఎగ్జాక్ట్గా అంటే వన్ అండ్ హాఫ్ తీసుకున్నాను యాక్చువల్గా. ఎందుకంటే ఎవరికి ఎంత షుగర్ సరిపోతుందని మీకు తెలుస్తుంది కదా, కొంచెం ఆ కన్సిస్టెన్సీ బట్టి మీరు షుగర్ అనేది తీసుకోండి. అండ్ అదైతే ఫైన్గా మంచిగా మిక్సీ చేసేసాను, పౌడర్ అయిపోయింది షుగర్. అండ్ దాని తర్వాత ఇదేమో ఇది కొంచెం కలుపుకున్నాను అనమాట స్పూన్తో. అండ్ ఇదేమో కొబ్బరి ముక్కలు నేను ఆల్రెడీ కొంచెం వాష్ చేసుకొని నీట్గా కొంచెం తడి లేకుండా ఉంచుకున్నాను. అండ్ ఆ తర్వాత కొబ్బరి ముక్కలు కూడా ఎవరికైనా కావాలంటే అది కొబ్బరి కూరలాగా తురుము అవి చేస్తారు కదా, అలా చేసుకోవచ్చు. లేదంటే ఇలా ఫైన్ మిక్సీ అయినా చేసేసుకోవచ్చు. నేనైతే ఈజీ ప్రాసెస్లో ఎంచుకుంటాం కదా మనం, సో నేను మిక్సీ అయితే చేసేసాను. అండ్ ఆ తర్వాత ఈ మూడు ఇంగ్రీడియంట్స్ నీట్గా కలిపేసుకున్నాను అనమాట. కలిపేసుకున్న తర్వాత కొంచెం కా కొంచెం బాయిల్ చేసుకున్న పాలు తీసుకోండి, కానీ అది వేడిగా ఉండకూడదు అనమాట, కొంచెం చల్లగా అవ్వాలి. అవి బాయిల్ చేసుకొని కొంచెం చల్లగా అయిన మిల్క్ని తీసుకోండి. ఆ మిల్క్ కూడా మిక్స్ చేసేసుకోండి ఇందులోని. కావాలంటే మీరు కంప్లీట్గా పాలతోనైనా కలుపుకోవచ్చు, లేదా కంప్లీట్గా వాటర్తోనైనా కలుపుకోవచ్చు, అది మీ ఇష్టమే. కానీ నేను వాటర్ ప్లస్ మిల్క్ రెండు యూస్ చేస్తూ ఆ డవ్ అనేది నేను మిక్స్ చేసుకున్నాను అనమాట. బ్యాటర్ అనేది మిక్స్ చేసుకున్నాను. అండ్ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎక్కువగా వేసేసుకోవద్దు. వాటర్ ఎక్కువగా వేసేసుకున్నా కొంచెం కన్సిస్టెన్సీ అనేది లూజ్ అయిపోతుంది అన్నమాట. సో అది చాలా థిక్గా ఉండకూడదు, అలా అని చెప్పి లూజ్గా కూడా ఉండకూడదు, కొంచెం మీడియంలో ఉండాలి. నేను కలుపుతున్నాను కదా, అలా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకుంటే లోపల బబుల్స్ గట్రా ఫామ్ అవ్వకుండా ఉంటాయని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసుకుంటూ కొంచెం వాటర్ యాడ్ చేస్తూ కలిపేస్తున్నాను అనమాట. నేను కొంచెం బ్యాటర్ అయితే చూడండి, నేను ఇప్పుడు చూపిస్తాను. ఈ విధంగా ఉంటే సరిపోతుంది అన్నమాట. అండ్ ఇంతలోపు మనం ఈ పక్కన బ్యాటర్ అయితే ఇగో ఈ విధంగా ఉండాలన్నమాట. సో అందుకని అలా చూపిస్తున్నాను. అండ్ ఆ తర్వాత మనం కేక్స్ పెట్టుకునే ఒక బౌల్ అయితే తీసుకుంటాం. దానికి కొంచెం ఆయిల్ రాసుకుంటాం. మీ దగ్గర బటర్ పేపర్ గట్టా ఉంటే అది కూడా వేసుకోవచ్చు. అండ్ నేనైతే కొంచెం ఆయిల్ అయితే తీసుకొని, మనం అంత ప్రొఫెషనల్ కేక్ మేకర్ అయితే కాదు కదా, నేను ఏదో జస్ట్ ట్రై చేస్తున్నాను కాబట్టి కొంచెం హ్యాండ్తోనే ఆయిల్ అంతా నేను చేసేస్తున్నాను అనమాట. గిన్నెకి మొత్తం రాసేస్తున్నాను నీట్గాన. రాసేసి దానిపైన కొంచెం గోధుమ పిండి వేసేసి మొత్తం ఇలా ఇలా చేస్తారు కదా అలా చేస్తున్నాను అనమాట. నేను చెప్తున్నాను కదా, నేనైతే ప్రొఫెషనల్ కేక్ మేకర్ అయితే కాదు. సో ఎవరైనా చూసిన తర్వాత నవ్వుకోవద్దు ప్లీజ్. అండ్ నవ్వుకుంటే నవ్వుకోండి, బట్ కానీ కేక్ చేయడం వచ్చా అని చెప్పి కమెంట్ చేయొద్దు ప్లీజ్, ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. అండ్ అది వేసేసిన తర్వాత ఎక్కడ పిండి అక్కడే ఉండిపోయింది. కొంచెం షాక్ అయ్యాను, ఏంటిది ఎక్కడ పిండి అక్కడే ఉండిపోయింది, ఇలానే వీడియో తీయాలా ఏంటి అనుకున్నాను. కానీ పర్లేదులే, మన వ్యూయర్స్ ఏమనుకోరు, ఎందుకంటే నాకు ఎలాగో చేయడం రాదు. సో నాకు చేయడం రాదని సంగతి వీళ్ళకి అర్థమైపోతుందేమో అని చెప్పేసి ఇంక వదిలేసాను అలానే. అండ్ ఇదేమో ఇడ్లీ కుక్కర్ మాట నాది, అంటే జస్ట్ ఇడ్లీ పెట్టుకునేది. అందులో కొంచెం వాటర్ వేసేసి ఆ స్టాండ్ పెట్టేశాను. అండ్ ఇదేమో నింబు, అదే నిమ్మకాయ మాట. కొంచెం నిమ్మకాయ అనేది ఒక హాఫ్ పీస్ అనేది అందులో పిండేసుకున్నాను. యాక్చువల్గా చెప్పాలంటే నేను చూసింది ఏంటి, ఫస్ట్ బేకింగ్ సోడా వేసుకోవాలి దాంట్లోని. వేసుకున్న తర్వాత నింబు పిండుకోవాలన్నమాట. అది ఆ తర్వాత గుర్తొచ్చింది, అయ్యో బేకింగ్ సోడా వెయ్యాలి కదా అని చెప్పేసి. అండ్ ఆ నెక్స్ట్ చూసి చూడండి, బేకింగ్ సోడా తీసేసి అప్పుడు యాడ్ చేస్తున్నాను అనమాట నేను నింబు మీద, I mean నిమ్మకాయ జ్యూస్ మీద కొంచెం. అండ్ బేకింగ్ సోడా అయితే ఒక పించ్ వేసాను అనమాట, అంతేనే కొంచెం వేసాను. అండ్ అది వేసుకున్న ఆ నిమ్మకాయ ఎక్కడైతే రసం వేసామో అక్కడే బేకింగ్ సోడా వేస్తే కొంచెం మంచిగా ఇది చూడండి ఇలా ప్లఫీ ప్లఫీగా వచ్చినట్టుగా పొంగులా వస్తుంది అన్నమాట. సో దాని తర్వాత ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి, బ్యాటర్ అంతా మిక్స్ చేసేసుకొని నీట్గా. అండ్ ఒక పక్కన ఆల్రెడీ స్టవ్ మీద పెట్టాను కదా, ఇందాక మీకు చూపించాను కదా గ్యాస్ మీద, ఆ వాటర్ అనేది బాయిల్ అవుతూ ఉంటాయి. మనం లిడ్ పెట్టేసి వదిలేస్తాం కాబట్టి కొంతసేపు. అండ్ అది అవుతున్న దాంట్లోనేమో అవుతున్న దాంట్లోనేమో ఇదేమో యాడ్ చేసేసుకోవచ్చు మాట తర్వాత. అండ్ ఇప్పుడైతే మనం కలుపుకున్న ఈ మొత్తం బ్యాటర్ని అంతా ఆ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాం అన్నమాట. కొంచెం అదంతా నీట్గా వేసేసి ఎంత ఫాస్ట్గా అవుతుందో కేక్, ఎంత ఫాస్ట్గా టేస్ట్ చేస్తానో అనుకునే చేశాను నేను మాత్రం. అండ్ ఇంకొకటి ఏంటంటే వస్తుందా రాదా అనే టెన్షన్లో కూడా చేశాను అనమాట. సో టెన్షన్లో చేసినా చాలా కాన్ఫిడెంట్గా చేశాను కాబట్టి కేక్ అనేది బాగా వచ్చింది. మీరు ఆల్రెడీ ఫస్ట్లో వీడియో చూసారు కదా, సో అదే. అండ్ ఇదంతా అయిపోయిన తర్వాత లోపల ఏమైనా చిన్న చిన్న ఎయిర్ బబుల్స్ ఉంటాయేమో అని చెప్పి ఇలా టిప్ టిప్ అని కొడతారు కదా అందరూ, ఏదో ప్రొఫెషనల్గా కేక్ మేకర్ లాగా కొడుతున్నాను నేను చూడండి అందరూ.
చేసేసి ఇంకా వాటర్ అయితే మంచిగా బాయిల్ అవుతున్నాయి. సో అందులో మనం తయారు చేసుకో పెట్టుకున్న బౌల్నేమో అందులో పెట్టేసి ఇంకా మూత అయితే మూసేసాను. అండ్ ఇది చిన్న వీడియో చేద్దామని చెప్పి ఇలా అన్నమాట. తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూస్తున్నాను. అండ్ మధ్యలో దాని మీద ఒక ముక్కలు వేసిపోయింది చూసారా, అది మేము తినేసాం అన్నమాట ఎక్సైట్మెంట్లో. Thank you for watching. Please share and subscribe and like. Support our channel please. Bye bye.